మిత్రదేశమైన అమెరికా మనపై ఇరవై ఆరు శాతం సుంకాలు విధిస్తే ఏం చేయబోతున్నారని కేంద్ర ప్రభుత్వాన్ని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నిలదీశారు. లోక్సభలో జీరో అవర్ సందర్భంగా మాట్లాడిన రాహుల్ భారత్ చైనా సంబంధాల డెబ్బై ఐదవ వార్షికోత్సవ వేడుకలపై విమర్శలు గుప్పించారు. భారత్లో నాలుగు వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని చైనా ఆక్రమించిందని వ్యాఖ్యానించారు. తాము సరిహద్దుల్లో సాధారణ స్థితికి వ్యతిరేకం కాదని, అయితే గల్వన్ ఘర్షణలకు ముందున్న యథాతథ స్థితి ఉండాలని స్పష్టం చేశారు. మన భూమిని మనం తిరిగి సాధించాలన్నారు. విదేశాంగ విధానంలో ఇందిరాగాంధీ లెఫ్ట్ రైట్లలో ఏదో ఒకవైపు కాకుండా నిటారుగా ఉన్నారని రాహుల్ తెలిపారు. అయితే ఇప్పటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ మాత్రం తమ ముందుకు వచ్చే ప్రతి విదేశీ శక్తికి తలవంచటమే విధానంగా పెట్టుకున్నాయని విమర్శించారు. తలవంచడం వారి చరిత్రలోనే ఉందన్నారు. అమెరికా విధించిన టారిఫ్ల వల్ల మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుందని, ఈ అంశంలో ఏం చర్యలు తీసుకుంటారో చెప్పాలని రాహుల్ ప్రశ్నించారు.